Hi friends, welcome to Ram Bull Race YouTube channel అన్న. ఈరోజు నిర్వహించిన జాక్పాట్ విభాగంలో మూడో బహుమతి సాధించినటువంటి గిత్తలు అన్న గిత్తలు నరసింహ లయన్ అన్న. సీనియర్స్ విభాగంలో మూడో బహుమతిని కైవసం చేస్తున్నటువంటి గిత్తలు Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అన్న. నరసింహ లయన్ అన్న. 2973 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని సాధించాయన్న ఈ జాతి ఈ గీతలు.
అందులో ఉన్నాయో చూడాలి. లేవులే, ఆ క్యాన్ తీసి ఎవరికి?